హాయ్ గైస్, ఈరోజు ఈ టాపిక్ అసలు ఎంచుకోకూడదు అనుకున్నా. ఎందుకంటే చాలామంది ఈ టాపిక్స్ మీద నేను వీడియోస్ చేయడం కొంతకాలంకి ఏమైందని అంటే మా చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు అండ్ మా రిలేషన్స్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. సో కానీ ఈ టాపిక్స్ గురించి చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అండ్ అడుగుతున్నారు కూడా. అండ్ మన సబ్స్క్రైబర్స్కి మనం కాకపోతే ఇంకెవరు చెప్తారు చెప్పండి. ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. అండ్ ఈ టాపిక్ మాట్లాడకపోతే మాత్రం కరెక్ట్ కాదనిపించింది. బట్ మీ వరకు తీసుకురావాలని చెప్పి ఎవరేమనుకున్నా నేనైతే ఈ వీడియో తీసుకొస్తున్నాను. సో కొందరు అంటే ఎందుకు టాపిక్స్ అని చాలామంది మాట్లాడారు. బట్ ఓకే, ఈ టాపిక్ గురించి మాట్లాడకపోతే మాత్రం అవ్వదని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే మీకు కూడా తెలియాలి కదా ఏంటి ఈ విషయం అన్నది. అండ్ వీడియో చేస్తున్నాం అంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే ఎండ ఎలా కొడుతుందో మీకైతే ఐడియా ఉండదు. ఇప్పుడు నైన్ అయింది, ఎండలోని వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీకు నైన్ థర్టీకి నేను మార్నింగ్ వీడియో పెడుతున్నాను అండ్ ఈవినింగ్ నైట్ ఏడు గంటలకి డైలీ బ్లాగ్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మన ఛానల్ సక్సెస్ అవ్వాలి, మెయిన్ మెయిన్ ఎయిమ్ నాకు అదే. సో ఛానల్ అయితే సక్సెస్ అయ్యి తీరాలి, నా కాన్సెప్ట్ అయితే అది. అంతవరకు చాలా కష్టపడతాను. అండ్ చుట్టుపక్కల కూడా మాకు నాలుగైదు స్లాబ్లు ఉన్నాయి, దాంట్లో దాంట్లో కూడా అక్కడక్కడ మనుషులు అయితే తిరుగుతుంటారు. వాళ్ళు కూడా కొంచెం వింతగా నన్ను చూస్తారు. వాళ్ళకి తెలుసు అబ్బా నేను వీడియో యూట్యూబ్ వీడియోస్ చేస్తానని చెప్పి. మళ్ళీ ఇంకా మనం మొహమాట పడి వీడియోలు చేయకపోతే మనకి వీడియోలు ఉండవు. బేసిక్గా దయచేసి ఎవరు కూడా ఒకవేళ ఈ టాపిక్ వద్దు, మాకు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అని అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో చూడొద్దు. ఒకవేళ మీకు ఈ టాపిక్ ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ చూడండి. ఓకే, చిల్డ్రన్స్ కోసం ఈ టాపిక్ ఏంటంటే చిల్డ్రన్స్ కోసం ఎప్పుడు ఈ మధ్య అసలు మాట్లాడలేదబ్బా. దగ్గర దగ్గర ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు, ఎయిట్ మంత్స్ అయ్యింది నేనైతే ఈ టాపిక్ మాట్లాడలేదు. ఎందుకనంటే ఈ టాపిక్ మీద వీడియోలు చేసిన తర్వాత చాలా నెగిటివిటీ వచ్చింది. అంటే చాలా నెగిటివిటీ మన సబ్స్క్రైబర్స్ నుండి కాదు, మా రిలేషన్స్ నుండి, మా ఫ్యామిలీ నుండి, మా ఫ్రెండ్స్ నుండి, అందరి నుండి అనమాట చాలా నెగిటివిటీ వచ్చింది. ఈడేంటి ఈ టాపిక్స్ మాట్లాడుతున్నాడు, అసలు యూట్యూబ్లో యూట్యూబ్లో పెట్టాలా ఈ విషయాలని అన్నట్టు వచ్చింది. ఓకే, ఏదేమైనప్పటికీ అది తప్పు రైటో పక్కన పెడితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా కాబట్టి షేర్ చేసుకుంటున్నానబ్బా, అంతకుమించి ఇంకేం లేదు. మీతో చెప్పాలని, ఎందుకనంటే నాకు ప్రతి సబ్స్క్రైబర్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను మీకు ఖచ్చితంగా రుణపడి ఉంటాను. ఎందుకనంటే we are family అని ఎందుకు పెడతానంటే నిజంగా చెప్తున్నాను, నాకు మీరిచ్చే సపోర్ట్ చాలా ఎక్కువ అబ్బా, చాలా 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 ఎక్కువ. ఎప్పటికీ నేను థ్యాంక్స్ఫుల్గా ఉంటాను, thanks చెప్తూనే ఉంటాను. అండ్ చాలామంది అబ్బా నాకైతే ఇప్పుడు నుండి కాదు, ఛానల్ పెట్టిన channel Vamsi Vamsee Assu Vlogs vlogs content చేస్తున్న నుండి పరిచయమైన వాళ్ళు ఇప్పటికీ నాకు మెసేజ్లు పెడుతూనే ఉంటారు, అనియా అనియా బ్రో బ్రో అని చెప్పి చాలా మంచిగా ఆప్యాయతలు చూపిస్తారనమాట. వాళ్ళైతే నాకు చాలా ఇష్టము. నాతో పాటు ట్రావెల్ చేస్తూ నేను ఏం చేస్తున్నానో తెలుసుకుంటూ వాళ్ళు ఒక మంచి సజెషన్స్ ఇస్తూ వాళ్ళందరికీ thank you. And నన్ను తిట్టాలని ఎవరు తిట్టరబ్బా, నాకు సజెషన్స్ చెప్తుంటారు, దానికైతే నేను హ్యాపీ ఫీల్ అవుతుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క మూడ్లో ఉంటాను కదా, నేను కొంచెం హార్డ్గా కూడా పెట్టేస్తాను వాళ్ళకి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మైండ్ సెట్లో ఉంటాను, దానివల్ల జరిగే ప్రాబ్లం అనమాట. ఒకవేళ నా వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే సారీ. అండ్ మీ వల్ల నేను చాలా సపోర్టివ్, మీ నుండి సపోర్టివ్ దొరికింది, అందుకే thanks చెప్తాను. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాము. సో అంటే ఈ టాపిక్ ఎక్కువ అయిపోతుంది. ఓకే, అండ్ ఇప్పటికీ నేను థ్యాంక్స్ఫుల్గా ఉంటాను. Thank you thank you thank you guys మీ ఇచ్చిన సపోర్ట్కి. అండ్ ఇకపై కూడా మంచి సపోర్ట్ ఇవ్వండి, మంచి మంచి వీడియోలు అయితే తీసుకొద్దాం. వ్లాగ్స్ అంటున్నారు కదా, చేద్దాం వ్లాగ్స్ కూడా. ఈ టాపిక్స్ కూడా నేనైతే చేయడం చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఈ టాపిక్స్ కూడా చేస్తాను. సో ఓకే, చిల్డ్రన్స్ గురించి వద్దాము. యాక్చువల్లీ చాలామంది అడిగేది ఏంటంటే, మీకు ఇన్ని ఇయర్స్ అయ్యి కూడా చిల్డ్రన్స్ అయితే లేరు కదా, ఏంటి అసలు సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు ఏంటి పొజిషన్ అయితే అడుగుతున్నారు. యాక్చువల్లీ మెయిన్ పొజిషన్ ఏమిటంటే, ఆల్రెడీ మేము వైజాగ్లో ఉన్నప్పుడే చాలా హాస్పిటల్స్కి అయితే తిరగడం జరిగింది. అవి కూడా వ్లాగ్స్ పెట్టాను. నా ఫేవరెట్ వ్లాగ్స్ ఏమైనా ఉన్నాయంటే ఆ సిరీస్ అనమాట. అవెందుకు పెట్టేశారు బ్రో అని అయితే చాలామంది ఇప్పటికీ అడుగుతుంటారు. బట్ మీ వరకు తెలియాలి అండ్ మా లైఫ్లో జరిగేది చూపించాలని చెప్పి. అండ్ బేసిక్గా చెప్పాలనంటే మేము ఆ సిరీస్లో కూడా మేమైతే సక్సెస్ అయ్యామన్నమాట. అంటే I mean YouTube వీడియోస్లోని అవి ఎక్కువ మంది చూశారు, ఎక్కువ మందికి ఇంట్రెస్టెడ్ ఉన్నాయి. సో అందుకైతే చూసారనమాట. సో వాటి మీద వీడియోస్ ఇంకా కంటిన్యూగా రావాలంటే రావు కదా, ఒక పర్టిక్యులర్ టైంలో పర్టిక్యులర్ విధంగా వస్తాయి. అది సిచ్యువేషన్కి అనుగుణంగా వస్తాయి తప్ప మేము క్రియేట్ చేసి పెట్టలేము అవి. అది సిచ్యువేషన్ బట్టి మేము అప్పుడైతే వచ్చాయన్నమాట. ఈ మధ్య వాటి మీద వీడియోస్ ఏంటంటే రావట్లేదు, ఎందుకంటే మేము హాస్పిటల్స్కి తిరగట్లేదు. రీజన్ ఏంటంటే చిల్డ్రన్స్ గురించి ఆలోచిస్తున్నాము అని అంటే ఆలోచిస్తున్నాము, బట్ ఏంటనంటే ఒక రెండు ఫీల్డ్లో మధ్యలో ఉన్నాం అన్నమాట. ఒక పక్క లైఫ్, ఒక పక్క మీరంటున్నాడు చిల్డ్రన్స్ గురించి.
లైఫ్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉందబ్బా. లైఫ్లో కొంచెం సక్సెస్ అయిన తర్వాత ఏదైనా చూద్దాం లేని ఒక థాట్ అయితే వచ్చేస్తుంది ఇప్పుడు. ఒకప్పుడైతే అలా ఉండేది కాదు. బట్ ఇన్ని ఇయర్స్ అయింది కదా అని మీరు అనొచ్చు. ఓకే, మేమైతే అన్ని హాస్పిటల్స్ తిరిగాము, ఎటువంటి ప్రాబ్లం లేదని అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మరి అన్నీ చెప్పినాక మరి మనం ఏం చేస్తాము, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి తప్ప ఇంకేం లేదు. డబ్బులు అయితే బాగా ఖర్చు అయిపోయాయి. బట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో డబ్బులు కూడా లేవు అనమాట. హాస్పిటల్స్ తిరిగేంత డబ్బులు కూడా లేవు ఈ సిక్స్ మంత్స్గా. సో దానివల్ల కూడా మేము బ్రేక్ వేసాము. మళ్ళీ కొంచెం డబ్బులు అనేవి చూసుకొని వెళ్దాము హాస్పిటల్స్కి అయితే అయితే ప్లాన్ అయితే ఉందన్నమాట. మళ్ళీ ఇంకా ఇక్కడ బొబ్బిలి దగ్గర హాస్పిటల్ ఉందంట, అక్కడ కూడా మేమైతే వెళ్ళి చెకప్స్ అన్నీ చేయించుకుంటాము. యాక్చువల్లీ అదనమాట మెయిన్ టాపిక్. అంటే మనం అసలు ఎందుకు ఇన్ని రోజులు మాట్లాడలేదు అంటే దానికి రీజన్ అయితే లైఫ్ గురించి ఆలోచించుకొని ఆ ఫోకస్లో ఉండిపోవడం వల్ల మేమైతే దీని గురించి ఎక్కువ ఆలోచించలేదు. అందుకే హాస్పిటల్స్ కూడా తిరగట్లేదు. బట్ ట్రీట్మెంట్ అయితే అవసరము, బట్ ప్రాబ్లం అయితే లేదబ్బా. అదైతే అందరూ చెప్తున్నారు. అంటే ఒకరు ఇద్దరు అనుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక సిక్స్ హాస్పిటల్స్గా తిరిగి ఉంటాము. నేను లాస్ట్ అయితే అనేసాను, ఎన్ని హాస్పిటల్స్ తిరుగుతున్నాం కానీ ప్రాబ్లం ఏంటో చెప్పట్లేదు, అసలు రీజన్ ఏంటి అని అంటే వాళ్ళు అనేది ఏంటని అంటే ఒకటే అన్నారనమాట, అది ప్రాబ్లం అయితే లేదు, ఉంటే చెప్తారు కదా కంపల్సరీ, అది మీరు ఏందో చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు, మేము తీసుకోగలము, పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఒకవేళ నిజంగా ప్రాబ్లం ఉంది, ఒకవేళ పుట్టరు అనుకుందాం, అనుకున్న పెద్ద ప్రాబ్లం ఏం లేదు, మేము అడాప్షన్ అనేది చేసుకుంటాము మేము సెటిల్ అయిన తర్వాత అని మేము ప్లాన్లో ఉన్నాం. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే అదేం లేదు, ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుంది, మీరు కాన్ఫిడెన్స్గా ఉండండి. ఎన్నో కేసులు ఇలాంటివి చూసాము, చాలా ఇయర్స్ కూడా కన్ఫర్మ్ అయినవి చూసాము. మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు, మీది ఇంకా చిన్న ఏజే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఒక్కొక్కరు థర్టీ ఫైవ్ ఇయర్స్కి, థర్టీ సిక్స్ ఇయర్స్కి, థర్టీ సెవెన్ ఇయర్స్కి కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మీరు ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదని అయితే వాళ్ళు చెప్పారు. అది మ్యాటర్. అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసు అంటే ఆల్రెడీ మనకి ఒక ఆపరేషన్ అయితే జరిగిందని మీ అందరికీ తెలుసు కదా. సో దాని తర్వాత ప్రాబ్లం అయిందనమాట, అంటే కన్ఫర్మ్ అవ్వట్లేదు. దాని గురించి ఇప్పుడు మ్యాక్సిమం ఈ ఇయర్లో, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మేమైతే మళ్ళీ హాస్పిటల్స్కి అయితే తిరగడం జరుగుతుంది. అసు అయితే ఇప్పుడు కొంచెం మేకప్ ఇండస్ట్రీలో ఉంది కాబట్టి నేను మరి ఇంకా ఆ టాపిక్ అయితే తీసుకురాలేదు.
బట్ మేమైతే ట్రై చేస్తాము. అండ్ హాస్పిటల్స్కి వెళ్ళి కొంచెం మెడిసిన్ మందులు గట్రా వాడి కొంచెం అనుకుంటున్నాము, ప్లానింగ్ అయితే ఉంది. బట్ ఈ టాపిక్ గురించి చెప్పినా ఒక బాధ, చెప్పకపోయినా ఒక బాధ. చెప్పకపోతే ఎలా ఉంటుందంటే మన సబ్స్క్రైబర్లకి మనం చెప్పుకోలేదనే బాధ, చెప్తే ఎలా ఉంటుందంటే రిలేషన్స్లో ఆ టాపిక్స్ ఎందుకు చెప్తారు, ఎందుకు మాట్లాడతారు అని అంటారు. అది మధ్యలో అటు ఇటు మధ్యలో నేను ఉండిపోయాను. సో అదే అటు రిలేషన్స్ తిట్టడం వల్ల అసలు కూడా వద్దు అవి చేయకు అని అయితే నాకు చెప్పింది. అయినా సరే నేను డైరెక్ట్ చేసి మీ వరకు షేర్ చేసుకోవాలి కదా అని చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఈ ఈ మ్యాక్సిమం డిసెంబర్ కల్లా మేమైతే మ్యాక్సిమం ఇంకొక ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ట్రీట్మెంట్ అన్ని టెస్ట్లు చేయించుకొని మళ్ళీ మొదటి నుండి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాము, ప్రయత్నిస్తాము. బట్ అనుకుంటున్నాను ఇది ఖచ్చితంగా కన్ఫర్మ్ అయితే హ్యాపీ. లేదు ఇంకా జీవితంలో మీకు లేదు అని ఒక ఒపీనియన్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు మేము లైఫ్లో సెట్ అయినాక మంచి డబ్బులు సంపాదించుకున్నాక మంత్లీ కాన్స్టెంట్ ఇన్కమ్ వచ్చినాక ఒక చైల్డ్ని అడాప్ట్ చేసుకుంటాం. అదైతే మాత్రం పక్కా చెప్తున్నాను, మీ ముందు వీడియో ముందే చెప్తున్నాను, అదైతే జరుగుతుంది. అంటే అది ఎప్పటికైనా ఒక చైల్డ్ అనేది ఇంపార్టెంట్ కదా లైఫ్లో. ఇప్పుడు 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 నుండి ఎందుకు ఆలోచనలు అని అంటే, బట్ మ్యారేజ్ అయ్యి టూ థౌజండ్ ఎయిటీన్లో అయిందని అంటే ఇప్పటికి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుంది. సో మనం ఒక స్టెప్ మూవ్ ఆన్ అవ్వాలి. అండ్ మీ వరకు తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అబ్బా, మీరేమీ తప్పుగా అనుకోవద్దు అండ్ ఫ్యామిలీ కూడా తప్పుగా అనుకోవద్దు. అది భయం, ఎందుకంటే నేను వీడియో చేసినాక నాకు ఉంటుంది అందరితోనే, ఎందుకు నువ్వు అలాంటి వీడియోలు చేస్తావు, ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తావు, ఎందుకు ఇలాంటి ఇలా పెడతావు అలా పెడతావు అని అంటే, నేను నా కాన్సెప్ట్ ఒకటే, నా లైఫ్లో జరిగే ప్రతి విషయం మీద షేర్ చేసుకోవాలనే ఒపీనియన్లో ఉన్నాను. బట్ ఈ ఒపీనియన్ పోతుందా అంత ఈజీగా అంటే అంత ఈజీగా పోదు. ఎందుకంటే నాకు యూట్యూబ్ అంటే ఇష్టం కాబట్టి యూట్యూబ్ చెప్తున్నాను, ఏముంది తప్పేముంది అని నేను ఆలోచించి మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను, అది చెప్పను అసలు అదనమాట. సో ఇది అసలు మ్యాటర్ అయితే ఇది అనమాట. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చిన్న టాపిక్కే బట్ తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నాను. Thanks for watching.